హలో రమేష్ గారు.
Hello ma'am.
Ramesh గారు, రకరకాల డిసీజెస్ డైట్స్ తోటి డెఫినెట్‌గా చేంజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. చేంజ్ అవ్వడం వరకు ఒక రకం అయితే కంప్లీట్‌గా క్యూర్ అవుతుంది అని కూడా అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు షుగర్ లాంటివి అనుకోండి, జిమ్ ఎక్కువ సేపు చేసి మీలాంటి వాళ్ళు ప్రొఫెషనల్స్ ఎలాంటి డైట్స్ ఇస్తారో ఆ డైట్ ఫాలో అయితే షుగర్ కూడా రివర్సల్ అవుతుంది అని మనం ఇంతకు ముందు ఎపిసోడ్స్‌లో చేసాము.
అవును.
కానీ రీసెంట్‌గా ఏంటి అంటే క్యాన్సర్ లాంటివి కూడా డైట్‌తో తగ్గుతున్నాయని చెప్పేసి అంటున్నారు. లైక్ అంటే మనం ఒక ఫేమస్ క్రికెటర్‌ని ఇంతకుముందు చూసాము. డైట్ తోటి ఇలాంటివన్నీ పాసిబుల్ అని చెప్పేసి తెలుసుకోవడానికి. So, as a professional gym ట్రైనర్‌గా మీరు చెప్పండి. న్యూట్రిషన్ కూడా మీరు బాగా ఇస్తారు కాబట్టి విత్ డైట్ అనేది క్యాన్సర్ కూడా క్యూరబులా?
క్యూరబుల్ అంటే దాన్ని మాక్సిమం సప్రెస్ చేయొచ్చు. సో, బేసికల్లీ క్యాన్సర్ అంటే ఏంటంటే మన సెల్ అనేది డివిజన్ జరుగుతది.
హ్మ్.
సో, ఒక సెల్ 2గా డివైడ్ అవుతది. అది జనరల్ థింగ్. ఇప్పుడు ఎప్పుడైతే ఒక సెల్ 4గా డివైడ్ అవుతుందో that becomes a cancer. So, controlled split కాకుండా ఎక్సెసివ్‌గా స్ప్లిట్ అయిపోయి 1 to 4, 4 to 8, 8 to 16 జరగడం వల్ల మీకు టిష్యూ అనేది ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటది. ఆ ఎక్కువగా డెవలప్ అయ్యేదాన్ని మనం క్యాన్సర్ అంటాం.
హ్మ్. హ్మ్.
సో, ఇలా మీకు సెల్ రెప్లికేట్ అవ్వడానికి దానికి ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ అనేది mostly carbohydrates and sugars. So, diet నుంచి మీరు క్యాన్సర్ ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే మీరు వన్స్ దానికి ఫ్యూయల్ కట్ చేశారనుకోండి, ఆ రెప్లికేషన్ ప్రాసెస్ అనేది జరగదనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా దేనికైనా కానీ ఇప్పుడు ఒక లివింగ్ బీయింగ్‌కి మనం ఫుడ్ కట్ చేసామంటే అది చచ్చిపోతది.
హ్మ్.
సేమ్ ప్రిన్సిపల్. మీరు ఆ ఫుడ్ అంతా తినకుండా ఉండి నాన్ ఇన్సులిన్ స్పైకింగ్ ఫుడ్స్ తిని తర్వాత కర్క్యూమిన్ అంటే మన పసుపు, టర్మరిక్ వాడితే యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ వల్ల ఈ రెప్లికేషన్ అనేది కంట్రోల్ అవుతది.
హ్మ్.
ఆల్రెడీ ఉన్న టిష్యూ అయితే దాన్ని కంట్రోల్ చేయడం కంప్లీట్లీ not possible. ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిందే, either chemotherapy or medicine or whatever. దాంతోపాటు ఇది చేయడం వల్ల మీ రికవరీ రేట్ అనేది ఫాస్ట్ అవుతది.
హ్మ్.
డైట్తో కంప్లీట్గా క్యూర్ అయినట్టు ఇప్పటిదాకా సైంటిఫిక్గా ఎక్కడైతే ప్రూవ్ చేయలేదు.
హ్మ్.
బట్ డైట్ వల్ల ఖచ్చితంగా ఏంటంటే లైఫ్ స్పాన్ అనేది ప్రొలాంగ్ అయింది. ఇంతకుముందు నేను ఒక సెలబ్రిటీతో వర్క్ చేశాను.
హ్మ్.
వాళ్ళ ఫాదర్కి క్యాన్సర్ ఉంది. సో ఆయన ఏంటంటే 2 ఇయర్స్ పాటు మేము చెప్పిన డైట్ అవన్నీ మెయింటైన్ చేసి he prolonged his life.
Oh!
2 years తర్వాత ఇలా తిన్నా నా వల్ల కాదు, దీనికల్లా నేను చచ్చిపోవడమే బెటర్ అని చెప్పేసి started eating everything. Within 6 months he expired.
Oh! So,
So already మీకు క్యాన్సర్ ఉంది అంటే డైట్ని కంట్రోల్ చేసి డైటీషియన్ ఇచ్చే డైట్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తే డెత్ వరకు అయితే ఖచ్చితంగా వెళ్ళరు.
ఓకే. యెస్. చాలామంది సెలబ్రిటీస్ అంటే మనకు బాగా తెలిసిన ఫేమస్ సెలబ్రిటీస్‌కి చాలా మందికి కూడా క్యాన్సర్ అనేది ఉంది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. అంటే వీళ్ళకి క్యాన్సర్ ఉందంట అని. అది నిజమో కాదో తెలీదు. కానీ ఆల్మోస్ట్ 10 ఇయర్స్, 15 ఇయర్స్ నుంచి క్యాన్సర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది అలా మారుతూ ఉంది.
Yeah!
Because of diet అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
100% ma'am.
Is it possible sir అన్ని ఇయర్స్ మనం?
పాసిబుల్ అండి.
ఓకే.
ప్రొలాంగ్ చేసుకోవచ్చు లైఫ్ని. కంప్లీట్గా క్యాన్సర్ క్యూర్ చేయొచ్చా అంటే సైంటిఫికల్గా ఇప్పటిదాకా రీసెర్చ్ పేపర్స్ అయితే రాలేదు. బట్ లైఫ్ ప్రొలాంగ్ అయిన కేసెస్ అయితే నేను పర్సనల్గానే చూశాను.
హ్మ్. ఓకే.
సో, లైఫ్ ప్రొలాంగ్. జనరల్‌గా ఇప్పుడు మీ దగ్గరికొచ్చినప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళున్నారు అంటే బేసిక్‌గా మీరు డైట్ ఎలాంటి డైట్ ఇస్తారు?
First carbohydrates, processed foods, sugars అన్నీ కట్ చేపిచ్చేస్తామండి.
కార్బోహైడ్రేట్స్ అసలు తీసుకోకూడదా?
అహా! అస్సలు తీసుకోకూడదు. మీకు క్యాన్సర్ ఉంది అంటే any kind of carbohydrates is not good.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు ఓల్డెన్ డేస్ డైటింగ్ స్ట్రాటజీస్ చూస్తే, ఇప్పుడు మనకి తెలుగులో చరక సంహిత ఉంది, which is a Sanskrit book, old scripture.
హ్మ్. హ్మ్.
దాంట్లో చూస్తే ఇలాంటి డిసీజెస్కి వాళ్ళు ఇచ్చేది ఏంటంటే డైలీ ఒక చెంబు నెయ్యి తినమంటారు.
నెయ్యి.
Yeah!
Okay.
So only fats and కొంచెం ప్రోటీన్ ఉంటుంది, జీరో కార్బోహైడ్రేట్స్. సో ఇంతకుముందు మనం ప్రీవియస్ పాడ్కాస్ట్లో ఫ్యాట్ నుంచి కూడా మనం ఎనర్జీ కన్వర్ట్ చేసుకోవచ్చు, it's called ketones అని మాట్లాడుకున్నాము.
yes. yes. అవును.
సేమ్ ప్రిన్సిపల్ వాళ్ళు అక్కడ ఫాలో అయ్యారనమాట. ఇప్పుడు రీసెంట్ స్టడీలో మోడర్నైజ్ చేసేసి దాన్ని ఏదో కొత్తగా కనుక్కున్నట్టు అంటున్నారు కానీ బట్ ఇండియాలో అది ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్. ఫ్యాట్స్ అనేది తీసుకోవడం అనేది పూర్వకాలం నుంచే ఉందా?
యా,
ఓకే. నిజంగానే ఈ మధ్యన యాక్చువల్‌గా ఫ్యాట్స్ తీసుకోవడం అనేది లైక్ అంటే కొబ్బరి నూనె దగ్గర నుంచి, నెయ్యి దగ్గర నుంచి ఇలాంటివి తీసుకోవడం అనేది ఈ మధ్యన మనకి బాగా అంటే బాగా ఫేమస్ అయింది. బట్ ఇది అంతా ఎప్పటినుంచో ఉన్న విషయమేనా?
ఎప్పటి నుంచో ఉంది మ్యామ్. ఎప్పుడైతే బ్రిటిషర్స్ మనల్ని రూల్ చేశారో ఈ సీడ్ ఆయిల్స్ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేశారు.
హ్మ్.
కానీ మన ఓల్డెన్ డేస్ కుకింగ్స్ అంతా కోకోనట్ ఆయిల్, గీయే.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు ఈ సీడ్ ఆయిల్స్ అనేవి లేవు. ఈ ప్రాసెస్ ఫుడ్ సీడ్ ఆయిల్స్ అనేది అసలు ఇండియాలో లేదు. వాళ్ళు వచ్చి నాశనం చేశారు ఇవన్నీ.
<chuckles>
సో మన old style of cooking is best అనమాట.
ఓకే.
అండ్ ఇంకొకటి, క్యాన్సర్ ఉన్నప్పుడు the best treatment is fasting.
హ్మ్.
Yeah, only water తాగి మీరు ప్రొలాంగ్ ఫాస్టింగ్ చేశారనుకోండి, మీరు ఎటువంటి ఎనర్జీ మీ బాడీకి ఇవ్వట్లేదు. సో ఆటోమేటిక్గా మీ సెల్స్ కొంచెం ష్రింక్ అవుతాయి, దాంతోపాటు క్యాన్సర్ సెల్స్ అనేవి చచ్చిపోతాయి.
ఓకే. కానీ how it is possible sir? ఏమి తినకపోతే ఆల్రెడీ అక్కడుంది పేషెంట్. సో, అసలేమి పెట్టకపోతే ఇంకా సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా!
ప్రొలాంగ్ ఫాస్టింగ్ అంటే మనం కంటిన్యూస్ డేస్ అండ్ డేస్ కాదు, suppose in a day 18 hours fast చేస్తారు కొంతమంది.
Okay. okay.
So 20 hours fast చేస్తారు.
హ్మ్.
దాని తర్వాత ఏంటంటే నాన్ ఇన్సులిన్ స్పైకింగ్ ఫుడ్స్ తింటారు.
హ్మ్.
సో ఇప్పుడు మీరు చెప్పిన క్రికెటర్ ఇంతకుముందు ఏమన్నారంటే ఆయన నీమ్ లీవ్స్ తిన్నాను, టర్మరిక్ వాడాము, తర్వాత ఆమ్లా వాడాను, వీటన్నిటి వల్ల వాళ్ళ డాటర్ క్యూర్ అయింది అది ఇది అని చెప్పాడు.
హ్మ్. ఆ క్రికెటర్ ఎవరో అర్థమైంది కదా మీకు?
యా, అర్థమైంది.
<chuckles> ఓకే.
సో నాకు క్యూర్ అయింది అని చెప్పారు.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే మనం చెక్ చేసుకుంటే నీమ్ is antibiotic.
హ్మ్.
తర్వాత పసుపు, మనం చిన్నప్పటి నుంచి దెబ్బ తగలంగానే పసుపు రాయి అంటారు.
Yes.
That is
దానికంటే మించిన మందేం తెలీదు మన పేరెంట్స్‌కి.
yeah definitely అది కూడా యాంటీబయాటిక్.
హ్మ్.
అండ్ ఆమ్లా వచ్చేసి vitamin C, most powerful antioxidant.
హ్మ్.
So obviously ఇవి మీ బాడీలో లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఏ డిసీజ్ అయినా క్యూర్ అవుతుంది.
సో, డెఫినెట్‌గా మీరన్న ఈ యాంటీబయాటిక్స్ కానివ్వండి, వైటమిన్ సి కానివ్వండి, ఇవన్నీ కూడా జనరల్‌గా మనం డాక్టర్స్ దగ్గరికి ఏదైనా ప్రాబ్లమ్ చేత వెళ్తే, చాలామంది డాక్టర్స్ ఇప్పుడు పొద్దున పొద్దున్నే హెర్బల్ టీ తాగమని చెప్తున్నారు. హెర్బల్ టీ అంటే బయట నుంచి ఏదో ప్యాక్స్ తెచ్చుకొని కాదు. ఇంట్లోనే చక్కగా ఒక వేడి నీళ్ళలో కొద్దిగా పసుపేసుకొని, కొంచెం లవంగాలు అలాంటివేసుకొని, అవి కాగిన తర్వాత కొంచెం హనీ యాడ్ చేసుకొని తాగమని చాలామంది డాక్టర్స్ ఇప్పుడు చెప్తున్నారు.
తులసి, పసుపు, లవంగాలు, Honey Best.
ఆ! లవంగాలు. yeah! Yeah! Yeah!
కుదిరితే కొంచెం ginger if you can take it.
హ్మ్. అల్లం గూడా యాంటీ ఇన్‌ఫ్లమేషన్ కదా!
Yeah, anti inflammatory, అదొక మంచి కాక్టైల్ అవుతుంది.
Yeah! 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 So yeah! డెఫినెట్‌గా టేస్ట్ కూడా బావుంటుంది. నేను ట్రై చేశానది.
యా,
<chuckles> డెఫినెట్‌గా సార్. సో, మీరన్నట్లుగా నిజంగానే ఇవన్నీ చేయడం వల్ల క్యాన్సర్ అనేది క్యూర్ అవుతుంది అన్నారు. సో, క్యాన్సర్ రాలేదు. కాకపోతే ఏంటంటే అన్‌హెల్తీ లైఫ్ స్టైల్‌లో ఉండి వాళ్ళకేదో సిక్ అయ్యి ఉన్నారనుకోండి. అలాంటి వాళ్ళు కూడా మీరు చెప్పిన విధంగా డైట్ ఫాలో అయితే వాళ్ళు డెఫినెట్‌గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఖచ్చితంగా క్యూర్ అవుతారు ma'am. And most forgotten cure for any disease is fasting.
okay.
ఇప్పుడు మేమైనా కానీ జనరల్‌గా ఏం చెప్తామంటే, if possible weekly once అన్నా ఫాస్టింగ్ చేయండి అంటాం.
హ్మ్. కంప్లీట్‌గా ఒక డే.
మనం ఏంటంటే ఫుడ్ తిన్నప్పుడు లివర్ అనేది బైల్ జ్యూస్‌ని రిలీజ్ చేసి దాన్ని డైజెస్ట్ చేస్తది.
హ్మ్.
సో, సేమ్ లివరే మీ బాడీలో డిసీజెస్‌ని ఫైట్ చేస్తూ ఉంటది. మీరు కంటిన్యూయస్ ఫుడ్ ఇస్తూ ఉన్నారనుకోండి, your liver is busy with digestion process. అదే దానికి ఒకరోజు మీరు రెస్ట్ ఇచ్చారనుకోండి, మీ బాడీలో ఉన్న వాటిని రిపేర్ చేస్తదనమాట.
ఓకే.
సో, ఫాస్టింగ్ అలా కూడా హెల్ప్ అవుతది.
ఏదో సినిమాలో విన్నా లివర్ అనేది ఫ్లవర్ కంటే సున్నితమైనదని. But without liver people can't live కదా సార్.
నో. కాంట్ లివ్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మోస్ట్ రీజనరేటివ్ ఆర్గాన్ కూడా లివరే.
యాహ్!
మీకు మొత్తం పాడైపోయి ఇంత పీస్ మిగిలినా దాని నుంచి అది మళ్ళీ రీజనరేట్ చేసుకోగలుగుతది.
డెఫినెట్‌గా అది నిజమే. అంటే తనని తాను రిపేర్ చేసుకొని ఇంకా ప్రొడ్యూస్ చేసుకోగలదు ఆ లివర్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా!
యాహ్!
యెస్. అదైతే 100% నిజమే. సో, వీక్లీ వన్స్ ఎవరైనా కానీ ఇప్పుడు మీలా నాలా హెల్తీగా ఉన్నప్పటికీ కూడా ఫాస్టింగ్ అనేది చేయడం అనేది డెఫినెట్‌గా మంచిదా?
మంచిది మ్యామ్. నేను కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు.
ఓకే. ఎలాగా
అంటే may not be weekly, like at least for every 10 days ఒకరోజు ఏం లేదు, జస్ట్ వాటర్ తాగి ఏం తినకుండా ఉంటాను. For like 24 hours or so.
మరి 24 hours also. ఒకవేళ ఆకలేస్తే?
ఆకలి అంటే ఉంటది ma'am. You have to go through that phase. ఆకలేసిన తర్వాతనే మీకు లివర్‌కి ఏమి ఇవ్వరు కాబట్టి it will start repairing your body.
Okay.
So, నేనేం చేస్తాను అంటే జీరో క్యాలరీ డ్రింక్స్ ఉంటాయి.
హ్మ్.
Black coffee is zero calorie. So, ఇప్పుడు diet Coke is zero calorie లేదా sparkling water is zero calorie, ఇలాంటివి తాగుతూ ఉంటాను.
ఓకే. ఈ 24 అవర్స్‌లో you can drink even green tea అలాంటివి తాగొచ్చా?
యాహ్! తాగొచ్చు.
ఓకే. ఓన్లీ అంటే లైక్ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే జీరో క్యాలరీతో ఉన్న ఫుడ్స్ ఏమైనా తీసుకోవచ్చు.
ఫుడ్ అంటే మోస్ట్‌లీ లిక్విడ్సే ఉంటాయి.
ఫుడ్స్ అంటే in the sense liquids.
Yeah!
It is like called liquid fasting అనొచ్చేమో.
Yeah!
Okay.
Water fasting అంటారు జనరల్‌గా.
Water fasting.
Yeah!
So, black coffee and zero cokes ఇలాంటివన్నీ అలౌడ్. జీరో కోక్స్ అన్నారని మళ్ళీ మన వాళ్ళు టిన్నులు టిన్నులు తాగితే కష్టం గానీ.
టిన్నిల్ టిన్నిల్ అంటే ఎవరంత తాగలేరులెండి.
యాహ్!
జనరల్‌గా ఎవ్రీబడీ మాక్సిమం ఒకటే తాగుతారు.
యాహ్! యాహ్!
అంతకు మించి అయితే తాగరు.
హ్మ్. యెస్. యెస్. ఎనీవేస్ చాలా thanks అండి. వెరీ నైస్ ఇన్ఫర్మేషన్ ఇది.
Thank you ma'am.
డెఫినెట్‌గా అంటే వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయడం అనేది నిజంగా సెల్ తనని I mean organ అంత బాడీలో చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ లివర్ అనేది. సో, తనని తాను రిపేర్ చేసుకోవడానికి మీరు నిజంగానే మంచి ఐడియా ఇచ్చారు మాకు. Anyways, thank you so much.
Thank you ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.